మీ అబ్బాయి రాజారెడ్డి ఫస్ట్ టైం పొలిటికల్ ఎన్నికలు చెప్పాలి మేడం చెప్పాలి రావాలి అని రావాలి ఉల్లి రైతుల కన్నీళ్ళు చూసేందుకు షర్మిల కర్నూలు కావడం చేసి మనతో మాట్లాడలేదు మేడం ఈ రోజు ఉల్లి రైతుల బాధలు భరోసా కలిగించేటట్టు మాట్లాడారు అసలు రైతులందరూ కూడా సురక్షంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అన్నారు రైతుల కళ్ళల్లో ఆనందం చూడటమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఇక ఉన్ని రైతులు పండించిన రైతులకు భరోసా ఇస్తూ అసలు ఉందికి ఉంది ధర కోసం సమీక్షలు అవసరం లేదు ఆర్థిక శాఖ పర్మిషన్లు అవసరం లేదు ఎంత కావాలంటే అందరికీ మేమే తీసుకుంటాం ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు గారు అన్నారు అవసరమైతే మార్క్సెట్ మేము కూడా తెస్తాం అలాంటి సంస్థలు కూడా తీస్తామని అన్నారు మున్ని రైతులు ఏ మాత్రం చింతి అవసరం లేదు ముందుకే కాదు మెరమకైనా లేకపోతే వేరే పంటలకైనా పొగాకు చంద్రబాబు గారు చెప్పడం బయట విదేశాలలో నుంచి కూడా ఆర్డర్లు తీసుకొస్తామన్నారు మరి చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది ఏమైపోయింది ఇన్ని మాటలన్నీ ఏమైపోయాయి ఆర్డర్లు ఎక్కడున్నాయి డిమాండ్ ఎక్కడుంది ఈరోజు డిమాండ్ లేక ధర లేక ఈరోజు ఇక్కడ ఉన్న రైతులంతా నష్టాన్ని అమ్ముకుంటున్నారు మరి చంద్రబాబు గారు దాన్ని కొనుగోలు చేస్తామన్నారు మరి వాళ్ళు ఎందుకు రాలేదు వాళ్ళైనా కనీసం పన్నెండు వందలకు ఎదుగు కొనటం లేదు పోనీ పన్నెండు వందల గ్యారంటీకి మీరైనా ఇంతవరకు ఒక్కరికైనా డబ్బులు ఎందుకు వేయలేదు ఇక్కడ పండించిన రైతులందరూ ఆరు వందలకి అమ్ముకోవాల్సిన అవసరం ఎందుకు వస్తుంది చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి మళ్ళీ చెప్తున్నా చాలా మంది రైతులకి ఇక్కడ డిఫరెన్స్ అమౌంట్ వేస్తా అసలు నమ్మకం లేదు చంద్రబాబు గారు ప్రత్యేకంగా ఉల్లి రైతుల మీద దృష్టి పెట్టి ఆ డిఫరెన్స్ అమౌంట్ పడేటట్టు చేయాలి ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక్క రైతు అకౌంట్ లో కూడా ఆ పన్నెండు వందలు మొత్తం పన్నెండు వందలు ఎంతైతే చంద్రబాబు గారు చెప్తున్నారు మద్దతు ధర ఇస్తామని పన్నెండు వందలు ఏ ఒక్క రైతుకి ఇవ్వలేదు నిన్న కూడా ఇక్కడ చాలా స్టాక్ ఉందని చెప్తున్నారు ఆ స్టాక్ అంతా దాచేశారని చెప్తున్నారు ఆ స్టాక్ ఉన్నంత కాలం మేము ఎట్లా కొట్టామని ఈ రైతులు సతాయిస్తున్నారని చెప్తున్నారు ఇన్ని ఇబ్బందులు ఇక్కడ ఉన్నాయి చంద్రబాబు గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు గారు కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ రైతులందరికీ కూడా ఏదైతే అసలు పన్నెండు వందలు సరిపోదని చాలా మంది రైతులు చెప్తున్నారు కనీసం రెండు వేలు రెండు వేల ఐదు వందలు మద్దతు ధర ఉండాలి లేకపోతే ఉల్లి పండించిన రైతులకి కానే కాదు అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని కూటమి ప్రభుత్వాన్ని ధరను కూడా ఉంది కనీసం రెండు వేల నాలుగు వందల రూపాయలైనా ఉండాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇప్పుడు పన్నెండు వందలు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో ఆ పన్నెండు వందలు వచ్చేటట్టు వెంటనే చర్యలు తీసుకోవాలని ఒక్క రైతుకు కూడా పన్నెండు వందల అని ముట్టలేదని వెంటనే చంద్రబాబు గారు స్పందించి పన్నెండు వందలు ఆ రైతుల లో వచ్చేటట్టు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది